ఫ్రెండ్స్, మీలో రక్తహీనత ఉందా? అయితే ఈ ఫుడ్ని తీసుకోండి. ఒంటిలో విటమిన్స్, పోషకాలు తగ్గడం వల్ల రక్తహీనత ఏర్పడుతుంది. ఒంటిలోని రక్తం తగ్గడం వల్ల నీరసంగా ఉంటుంది, ఏ పని చేయబుద్ధి కాదు. పిల్లలు, మహిళలు రక్తహీనత ఎక్కువగా ఉంటుంది. రక్తహీనత రాకుండా ఉండాలంటే, ఒకవేళ ఇప్పటికే రక్తహీనతతో బాధపడితే సింపుల్గా ఈ టిప్స్ని అయితే ఫాలో అవుతే సరిపోతుంది. జున్ను నుంచి బీ ట్వెల్వ్ లభిస్తుంది. పాలు, పన్నీరు, పాల ఉత్పత్తులను తీసుకోవాలి. రక్తహీనత ఎక్కువగా ఉండే వాళ్ళు పాలకూరతో జ్యూస్ చేసుకొని తాగాలి. బీట్రూట్, క్యారెట్, ఉసిరి కలిపి జ్యూస్ చేసుకొని ఉదయాన్నే తాగాలి. ఐరన్ పుష్కలంగా ఉంటుంది. ఐరన్ సమృద్ధిగా ఉన్న రక్తహీనత రాదు. రోజు దానిమ్మ రసాన్ని తీసుకోవాలి. గుప్పడి కరివేపాకు దంచి మజ్జిగలో వేసుకొని తాగితే మంచిది. రోజు తోటకూర, గోంగూర, పాలకూర ఏదో విధంగా ఆహారంలో చేర్చుకోవడం వల్ల వారంలో ఆరు రోజుల్లో ఆకుకూరను తినేలాగా నిబంధనలు తప్పనిసరిగా పెట్టుకోండి. ఈ విధంగా చేయడం వల్ల రక్తహీనత సమస్యకు ముగింపు అనేది పలకవచ్చు. రక్తహీన సమస్య నుండి దూరంగా కూడా ఉండవచ్చు. ఫ్రెండ్స్, మీరు మైదా అనేది ఎక్కువగా యూస్ చేస్తున్నారా? మైదా వల్ల ఆరోగ్యానికి హానికరమైన విషయం మీకు తెలుసా? మైదా అనేది గోధుమ పిండి నుండే తయారు చేస్తారు. కానీ దానిలో ఫైబర్, విటమిన్స్ మరియు కాల్షియం అనేది ఉండదు. శుద్ధత చేసే ప్రక్రియలో ఇవి తొలగిపోతాయి. మైదాలో క్యాలరీస్ ఎక్కువగా ఉండడం వల్ల మరియు ఫైబర్ తక్కువగా ఉండడం వల్ల బరువు పెరగడానికి దారితీస్తుంది. మైదాలోనే అధికంగా ఉండే కొలెస్ట్రాల్ గుండె జబ్బులు ప్రమాదానికి పెంచుతుంది. మైదా పీచు పదార్థం లేడం వల్ల తిని తిన్న ఆహారం పేగులకు అతుక్కుపోతుంది. దీనివల్ల పుండ్లు ఏర్పడి క్యాన్సర్కు దారితీస్తుంది. దీనివల్ల షుగర్ లెవెల్ అనేవి కూడా పెరుగుతాయి. కాబట్టి మైదా అనేది యూస్ చేసేటప్పుడు చాలా తక్కువ క్వాంటిటీ అయితే యూస్ చేయండి ఫ్రెండ్స్. బెర్రీ పండు తినడం వల్ల అనేక ఆరోగ్య ప్రయోజనాలు. బెర్రీ పండులోని ఫైబర్ మలబద్ధకాన్ని దూరం చేసి జీర్ణాశయాన్ని మెరుగుపరుస్తుంది. శరీరంలోని హాని చేసే బ్యాక్టీరియాతో పోరాడి బెర్రీ పండు సహాయం చేస్తుంది. దీర్ఘకాలిక వ్యాధులను ప్రమాదాలను తగ్గిస్తుంది. శరీరంలోని వాపులను తగ్గించడంలో సహాయం చేస్తుంది. బెర్రీ పండులోని పోషకాలు రక్తపోటు నియంత్రణలో ఉంచుతుంది. బెర్రీ పండు తీసుకోవడం వల్ల రోగనిరోధక శక్తి వ్యవస్థ మెరుగుపడుతుంది. బరువు తగ్గాలనుకున్న వారు బరువు అనేది తగ్గించడం బెర్రీ పండులో చాలా సహాయం చేస్తుంది. బెర్రీ పండు తింటే ఇన్ని లోపాలు ఉన్నాయంట ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, పొద్దుతిరుగుడు గింజల్లో ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. అవేంటో ఈ వీడియోలో తెలియజేస్తాను. పొద్దుతిరుగుడు గింజల్లో ఉండే ఫైబర్ గుండె జబ్బులు ప్రమాదాన్ని తగ్గిస్తాయి. వీటిలో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు మరియు ఇతర పోషకాలు కొన్ని రకాల క్యాన్సర్ బారి పడకుండా తగ్గించడంలో సహాయపడతాయి. విటమిన్ ఇ, మినరల్స్ మెదడు ఆరోగ్యాన్ని కాపాడుతాయి మరియు జ్ఞాపక శక్తిని మెరుగుపరుస్తుంది. పొద్దుతిరుగుడు విత్తనాలలో ఉండే విటమిన్స్ మరియు కాల్షియాలు రోగనిరోధక శక్తిని పెంచడంలో సహాయపడుతుంది. వీటిని వీటిని ఉపయోగించడం వల్ల మతిమరుపు నియంత్రణలో సహాయపడుతుంది. ఇవి జీర్ణ వ్యవస్థ మెరుగుపరచడంలో మరియు మలబద్ధకాన్ని తగ్గించడంలో చాలా సహాయపడుతుంది. కాబట్టి మీరు రోజువారీ లైఫ్లో ఏదో విధంగా పొద్దుతిరుగుడు గింజలను అనేది ఉపయోగించండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, వర్షాకాలంలో చేపలు తింటే ఎంతో ప్రమాదకరమైన విషయం మీకు తెలుసా? వర్షాకాలం నీటిలో బ్యాక్టీరియా, వైరస్ ఎదిగేందుకు అనుకూలమైనది కనుక చేపలు తింటే ఇన్ఫెక్షన్స్ వస్తాయి. వర్షాకాలంలో చేపలు తినడం వల్ల అతిసారం, ఊబకాయం, గ్యాస్ వంటి సమస్యలు తలెత్తుతాయి. వర్షాకాలంలో రోగనిరోధక శక్తి తక్కువగా ఉండేవారు కలుషితమైన చేపలను తినడం వల్ల దురద, కడుపులో మంట వంటి సమస్యలు వస్తాయి. వర్షాకాలంలో చేపలు తినే వాళ్లకు గొంతు నొప్పి, అది శ్వాస తీసుకునే ఇబ్బంది, శ్వాసలో గురక, వికారం, వాంతులు వంటి సమస్యలు తలెత్తుతాయి. వర్షాకాలం చేపలు తినే జీర్ణించుకోవడానికి జీర్ణాశయం చాలా కష్టపడుతుంది. దీనివల్ల దీని కారణం కడుపులోని సంబంధించిన సమస్యలు వచ్చే అవకాశం పెరుగుతుంది. వర్షాకాలంలో ఆరోగ్యంగా ఉండడానికి చేపలు, ఇతర సముద్ర ఆహారాన్ని దూరం పెట్టడం మంచిదని ఆరోగ్య నిపుణులు తెలియజేస్తున్నారు. ఫ్రెండ్స్, మీకు ఎంత చేపలు ఇష్టమైనా వర్షాకాలం కొంచెం చేపలని అవాయిడ్ చేయండి. మీ ఆరోగ్యం అనేది చాలా ఇంపార్టెంట్ కాబట్టి మిగతా కాలాల్లో ఆ సీ విటమిన్ సీ ఫుడ్ అనేది ఎక్కువగా తీసుకోవడానికి అయితే ట్రై చేయండి. ఫ్రెండ్స్, మీ రోజు లైఫ్లో కీరదోసని స్కిప్ చేస్తున్నారా? కీరదోసతో ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. డీహైడ్రేట్ గురవకుండా ఇది కడుపులో మంటను తగ్గిస్తుంది, బరువు పెరగడానికి దోహదపడుతుంది, కీళ్ళ నొప్పును తగ్గించడానికి, శరీరంలో వ్యర్థాలను తొలగించడానికి, హై బీపీ తగ్గించడానికి, అలాగే జుట్టు పెరగడానికి, ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్న కీరదోసతో చాలా లాభాలున్నాయి. కనీసం వారంలో నాలుగు సార్లు కీరదోసకాయని తినడానికి ప్రయత్నించండి.
ఉలవల్లోని ఉపయోగాలు తెలిస్తే అస్సలు వదిలిపెట్టరు. దానిలోని ఉన్న కొన్ని ముఖ్యమైన విషయాలు ఈరోజు తెలుసుకుందాము. ఉలవల్లోని పిండి పదార్థాలు, ప్రోటీన్లు, పీచు పదార్థాలు పుష్కలంగా ఉంటాయి. ఉలవలు ఆకలిని పెంచుతాయి. మలబద్ధకం వదిలించడంతో పాటు సులభ విరోచనం, జీర్ణశక్తి కూడా మెరుగుపడుతుంది. ఉలవల్లోని మాంసకృతుల వల్ల కండరాలు బలపడతాయి. సర్జరీ చేయించుకున్న వాళ్ళు తర్వాత కోలుకోవడానికి తరచుగా ఉలవలు తయారు చేసిన పదార్థాలను తినిపిస్తారు. కాల్షియం, ప్రోటీన్ సమకూలంగా ఉంటాయి కాబట్టి ఉలవలు తినటం వల్ల ఎముకలు దృఢంగా ఉంటాయి. ఊబకాయానికి ఉలవలు మంచి ఔషధంగా ఔషధం లేదని చెప్పవచ్చు. ఉలవల్లోని ఫైబర్ ఉండడం వల్ల రక్తంలోని గ్లూకోజ్ స్థాయిని కూడా, రక్తపోటు నియంత్రణలో కూడా ఉంచుతాయి. ఉలవలు ఎక్కువగా తీసుకోవడం వేడి చేస్తుంది కనుక తగినంత జావగా కూడా తీసుకోవడం చాలా మంచిది. కనీసం మీరు వాడుకునే పదార్థాల్లో కొన్ని వారంలో, వీక్లీలో కనీసం ఒక్కసారైనా ఉలవలు తినడానికి ట్రై చేయండి. ఇలాంటి మోర్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, వీడియోస్ని లైక్ చేయండి ఫ్రెండ్స్.